Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరులో విద్యార్థులకు సండే గ్రౌండ్ టెస్ట్. వింజమూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్ఎంఎంఎస్ మోడల్ గ్రౌండ్ టెస్ట్ను ఆదివారం నాడు చేపట్టారు. నిర్వాహకులైన సైన్స్ ఉపాధ్యాయులు షేక్ అబ్దుల్ సలాం, సాంఘిక శాస్త్రం ఉపాధ్యాయులు సిహెచ్ మహేంద్రలు పర్యవేక్షణ చేశారు. ఈ పరీక్షకు దాదాపుగా పదమూడు ఉన్నత పాఠశాలల నుండి సుమారుగా రెండు వందల మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. ఈ పరీక్ష పేపర్ల ప్రింట్కి అయ్యే ఖర్చును అమెరికాలో స్థిరపడిన ప్రవాస భారతీయులు దాతలుగా జయచంద్రబాబు, విఠల్ రెడ్డి తదితరులు వ్యవహరించారని వారు పేర్కొన్నారు.
నమస్తే సార్.
నా పేరు అబ్దుల్ సలాం. నేను వింజమూరు బాయ్స్ హై స్కూల్లో జీవశాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదివే విద్యార్థులకు ఎన్ఎంఎంఎస్ ఎన్ఎంఎంఎస్ అంటే National Means of Merit Scholarship mock test నిర్వహించడం జరిగింది. యాక్చువల్గా గవర్నమెంట్ నిర్వహించే పరీక్ష మనకు డిసెంబర్ ఎనిమిదవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సెంటర్స్లో నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా పిల్ల పిల్లలను సంసిద్ధం చేయడం కోసం మనం ఈరోజు మాక్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మాక్ టెస్ట్ అనేది స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సెంటర్స్లో పెట్టడం జరిగింది. దీనివల్ల విద్యార్థులు ఫైనల్ ఎగ్జామ్కు ముందుగానే ప్రిపరేషన్ అలవాటు పడతారనే ఉద్దేశంతో మనం ఈ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ పరీక్ష గవర్నమెంట్ నిర్వహించే ఎనిమిదో తేదీ నిర్వహించే పరీక్షలో సెలెక్ట్ అయితే విద్యార్థులకు వాళ్ళకి ప్రతి సంవత్సరం, అంటే ఇప్పుడు తొమ్మిదో తరగతి, పదో తరగతి, intermediate first year, second year నాలుగు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు చొప్పున నలభై ఎనిమిది వేలు వాళ్ళ అకౌంట్లో క్రియేట్ అవ్వడం జరుగుతుంది. అదే ఈ ఇది పిల్లలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అందువల్ల మనం ప్రతి సంవత్సరం ఈ ఎన్ఎంఎంఎస్ ఎనిమిదో తరగతి విద్యార్థులకు మనం ప్రోత్సాహంగా ఇచ్చి వాళ్ళకి ప్రత్యేకంగా కోచింగ్ ఇచ్చి ఎక్కువ మంది పిల్లలను సెలెక్ట్ అయ్యే విధంగా చేస్తున్నాము. ఇది మనం పోయిన గత సంవత్సరం నుంచి మన స్కూల్లో ఈ స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనం నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం ఫైనల్ ఎగ్జామ్లో మన స్కూల్ నందు పంతొమ్మిది మంది విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంతకుముందు ఇరవై మంది విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈసారి కూడా ఎక్కువ మంది విద్యార్థులు సెలెక్ట్ అవుతారని ఆశిస్తున్నాము. ఈ ఈరోజు మనం నిర్వహించిన పరీక్షలో దాదాపు పదమూడు స్కూల్ పాఠశాలల నుంచి విద్యార్థులు రెండు వందల పైగా విద్యార్థులు పాల్గొని విజయవంతం చేసినారు. దీనికి పక్కాగా మనము ఎటువంటి లోటుపాట్లు లేకుండా వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్ జరిగే విధంగా మనం నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జామ్కు మన స్థానికంగా మన బాలుర పాఠశాలలో ఉండే విద్యార్థి మన ఉపాధ్యాయులు అందరూ కూడా మనకు ఎంతో దగ్గరుండి సహాయ సహకారాలు అందించి దీన్ని దిగ్విజయంగా మనం దీన్ని నిర్వహించడం జరిగింది. సో అందరి విద్యార్థులకు, అదేవిధంగా ముఖ్యంగా మన పాఠశాల హెచ్ఎం ప్రధాన ఉపాధ్యాయులు కూడా ధన్యవాదాలు. సో ఈ ఈరోజు ఇప్పుడు ఎవాల్యుయేషన్ చేసి పిల్లలకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రైజులు కూడా మనం నేను ఒక ఒక ప్రైజు, తర్వాత మన మన స్కూల్లో గణిత ఉపాధ్యాయులు తిరుపాల్ సారు, అంజయ్య సారు వాళ్ళకి పిల్లలకు ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పాల్గొన్న ప్రతి విద్యార్థికి బిస్కెట్ ప్యాకెట్లను మన పాఠశాల హెచ్ఎం ఇవ్వడం చాలా ఆనందకరం. సో ఈ భవిష్యత్తులో కూడా ఈ విధంగా మనం మాక్ టెస్టులు కండక్ట్ చేసి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు మనం వాళ్ళకి సహాయం అందిస్తాము.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.